ఉంటే ఊహించుకోండి.
ఆ అన్న మాటలకు అర్థం లేని మాటలు మీకే తెలిసిపోయినాయి అప్పటికే. అర్థం లేని మాటలు, అర్థం లేని ప్రశ్నలు ఆమె వేసేది.
ఎవరైనా ఊహించుకోండి, ఊహించుకోండి.
కేటీఆర్ నిలబొట్టి, కేసీఆర్ నిలబొట్టి మరి పార్టీ ఎవరు నడుపుతారు? వినచ్చింది అర్థం కానిపోని ముచ్చట్లు ఆమెకు మతి భ్రమించిన మాటలు అవన్నీ మంచి మాటలు కావు, మతి భ్రమించిన మాటలు. ఒక ఉద్యమ నాయకుడు తెలంగాణ కోసం పద్నాలుగేళ్ళు పోరాటం చేసి చావును అడ్డం పెట్టుకొని బతుకు బతికి బయటపడి తెలంగాణ సాధించిన నాయకుడివి. ఆయన గర్భంలో పుట్టడం నీ అదృష్టం. ఓ పెద్ద నాయకుని కడుపులో పుట్టడం పెద్ద అదృష్టం. అవన్నీ పిచ్చి మాటలు మాట్లాడి బంద్ చేయాలి ఎప్పటికైనా. కానీ ఆమె విజ్ఞతగా వదిలిపెడుతున్నాం. ఎందుకంటే ఇది కాకపోతే అది, అది కాకపోతే మొన్నదాకా కేటీఆర్ నట్టి, కేటీఆర్ అయినా హరీష్ రావు, హరీష్ అయినా సంతోష్ రావు, ఇంకెవరం పెడతావు టార్గెట్. అంతేగాని మతి భ్రమించి వెనకకెళ్ళి నడుపుతున్నారు. నేను నువ్వు నడతలేవు, వెనక నుంచి నేను నడుపుతున్నారు. అందుకోసం ఈ పిచ్చి మాటలు మాట్లాడుతున్నారు. ఇప్పటికైనా బంద్ చేయాలి అవి. చక్కగా ఉండు, నచ్చిందా? నీకు ఇలా అవకాశం ఇచ్చిండ్రు, ఎంపీగా ఇచ్చిండ్రు, ఎమ్మెల్సీగా ఇచ్చిండ్రు. నువ్వు ఉద్యమంలో పుట్టలేదు, ఉద్యమం అయినాక స్టార్ట్ అయినాక వచ్చావు కొద్ది రోజులు. వచ్చిన దాన్ని పట్టుకుని హరీష్ రావు ఉద్యమం కాదు, ఉద్యమం కంటే మొదలు కేసీఆర్ ఎంబడి ఎప్పుడు అడుగు జాడల్లో అడుగు అడుగులు ఒత్తుకుంటూ ఆయన పాపం ఎంబడి మొదటి సేవ చేసుకుంటున్నాడు. అటువంటి నాయకుడు ఏమిటి ఇలా కాళేశ్వరం అయింది. కాళేశ్వరం దగ్గర సైడ్ల దగ్గర వన్నడు పోయి కాంట్రాక్టర్ దగ్గర పండి తొందరగా కావాలి వర్క్ అని చెప్పి ఎంబడి పడి కేసీఆర్ మాట మీదకి వెళ్ళి చేసిన వర్క్ చేసిన ఆయన. ఆయన నోటికి వచ్చిన మాటలు మాట్లాడి హరీష్ రావు కోట్లు సంపాదించుకుని ఆయన ఇంట్లో బంగారం ఉన్నది, నీ ఇంట్లో బంగారం ఉన్నది, నీ బంగారం మీద లెక్క తీసుకోగాని వీళ్ళందరి బంగారంతో నీకేం సంబంధం?